నమస్కారం అండి అమోల్ గారు.
నమస్కారం.
బీజేపీ అభ్యర్థిగా నాలుగో వార్డు నుంచి పోటీకి దిగిళ్ళు కదా, ఏ నమ్మకంతో పోటీకి దిగిళ్ళు?
గుడ్ క్వశ్చన్ అండి. మొదటగా బిఎన్ఎస్ టీవీకి ధన్యవాదాలండి. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి చేసిన సేవా కార్యక్రమాలు కానివ్వండి, ప్రజలు ఏమైనా సమస్య వస్తే అర్ధరాత్రి అయినా సరే పన్నెండు కానివ్వండి, ఒకటి కానీ రెండు కానివ్వండి, ఒక ఫోన్ కాల్ కాల్కి నేను ప్రజల సమస్యలు తీర్చిన. కాబట్టి ఈ ఈ పనిని, ఈ సేవా కార్యక్రమాన్ని గుర్తించి నా పార్టీ అధిష్టానం, బీజేపీ పార్టీ అధిష్టానం నాకు బలమైన అభ్యర్థిగా గుర్తించి, గెలుపు గుర్రంగా గుర్తించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అంతేకాకుండా ఈ మన నాలుగో వార్డు ఉన్న ప్రజలు నా మీద నమ్మకం ఉంచి మా పార్టీ అధిష్టానంకి కోరడం జరిగింది. అమోల్ సోన్కాంబ్లే గారికి టికెట్ ఇస్తే మేము భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని అనడం జరిగింది. కావున ఈ వార్డు ప్రజలకు కూడా నా యొక్క ధన్యవాదాలు. మరియు ఇదే ప్రజల నమ్మకం వల్ల నేను పోటీకి బీజేపీ పార్టీ తరపు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను.
మీ నాలుగో వార్డులో చాలామంది యువకులు ఉన్నారు కదా, మీరు గెలుస్తే మీలాంటి యువకుల కోసం ఏం చేస్తారు?
ఇప్పుడు చాలామంది మా వార్డులో, నాలుగో నెంబర్ వార్డులో చాలామంది యువకులు చదువుకుని ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసము నేను ఇక్కడ మన నాలుగో వార్డులో మన చదువు కోసం లైబ్రరీ లైబ్రరీ కట్టడానికి నేను సహాయశక్తులుగా నేను ఇక్కడ గెలిచిన తర్వాత నేను ట్రై చేస్తానని చెప్తున్నాను. సెకండ్ ఏంటంటే ఇక్కడ యువకులు చెడు అలవాట్లకు బానిస అవుతున్నారు. ఆ చెడు చెడు అలవాట్లకు బానిస కాకుండా నేను నిర్మూలించడానికి సహాయశక్తులుగా ట్రై చేస్తాను. అదేవిధంగా మన ఇక్కడ ఉన్న యువకులు చాలామంది క్రీడాకారులు ఉన్నారు. ఆ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ డిస్టిక్ లెవెల్ కానివ్వండి, స్టేట్ లెవెల్ కానివ్వండి, మన నేషనల్ లెవెల్ కానివ్వండి, ఆ విధంగా తీసుకెళ్లే విధంగా నేను ప్రోత్సహిస్తానని చెప్తున్నాను.
గారు, మీ వాడలో చాలామంది ఆడపడుచులు ఉన్నారు కదా, మీరు గెలుస్తే వాళ్ళ కోసము ఏం చేస్తారు?
అవును, మా వార్డులో చాలామంది ఆడపడుచులు ఉన్నారు. ఆడపడుచుల కోసం ప్రభుత్వం నుండి అందించే కుట్టు మషిన్స్ కానివ్వండి, ఎంబ్రాయిడరీ మషిన్స్ కానివ్వండి, ఏదైనా మన ప్రభుత్వం నుంచి అందించే పథకాలు నేను నేరుగా మా మా వార్డులో ఉన్న ఆడపడుచులకు అందే విధంగా నేను శాయశక్తులుగా నేను ట్రై చేస్తా అని చెప్తున్నాను. సెకండ్ వన్ ఏంటంటే మన దగ్గర చాలామంది ఆడపడుచులు చదువుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఏంటంటే మన కోచింగ్ సెంటర్స్లో కానివ్వండి, స్కూల్స్లో కానివ్వండి, ఒకవేళ ఫీజు కట్టడానికి ఒకవేళ అంత శక్తి లేకపోతే నేను అక్కడ వెళ్ళి వాళ్ళకు ఫీజు ఫీజు తగ్గించి నేను ప్రయత్నం చేస్తానని చెప్తున్నాను.
ప్రయత్నం చే
అది
డ్వాక్రా మహిళలకు ఏం చేస్తారు?
డ్వాక్రా మహిళల కోసం మన ఇక్కడ ఉన్న మన వార్డులో మా డ్వాక్రా మహిళల కోసము ఈ భవనం లేదు. ఆ భవనం కట్టే విధంగా ప్రభుత్వానికి నేను విన్నవించి ఇక్కడ నేను ప్రయ సాయశక్తులుగా ప్రయత్నం చేస్తాను.
మీరు గెలిస్తే మీ వార్డును ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటారు?
మనం ఉన్న నాలుగో నెంబర్ వార్డులో నాలుగో నెంబర్ వార్డు చాలా వెనుకబడి ఉంది. ఎట్లా అంటే ఇక్కడ కొంత పక్కన చూస్తే కొన్ని దగ్గర డ్రైనేజ్ సిస్టమ్ లేదు, రోడ్లు లేవు, రోడ్లు తర్వాత మన స్ట్రీట్ లైట్ కూడా లేవు. ఇది మన ఎమ్మెల్యే ఫండ్ నుంచి కానివ్వండి, ఎంపీ ఫండ్ నుంచి కానివ్వండి, మన మున్సిపాలిటీ ఫండ్ నుంచి కానివ్వండి, ఫండ్ తెచ్చి నిధులు తెచ్చి ఇక్కడైనా అభివృద్ధి చేస్తాము. సెకండ్ ఏంటంటే ఇక్కడ మన నాలుగో నెంబర్ వార్డులో ఇక్కడే పక్కకు గవర్నమెంట్ స్కూల్ ఉంది. అక్కడ ఒకటి మన గార్డెన్ ఉన్నది. ఆ గార్డెన్కి కూడా నేను అభివృద్ధి చేస్తానని మన ఛాయాశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి. అదేవిధంగా మన వార్డ్ వార్డ్ ప్రజలకు ఎల్లప్పుడూ ఏదైనా ప్రాబ్లం రానివ్వండి, అనుకో మన ఎంఆర్ఓ ఆఫీస్ పని కానివ్వండి, పోలీస్ స్టేషన్ పని పని కానివ్వండి, తర్వాత అదేవిధంగా హాస్పిటల్ పని కానివ్వండి, ఎప్పుడు కూడా నేను అందుబాటు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటానని వార్డు ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న మన స్కూళ్ళు స్కూల్లో వాటర్ ప్రాబ్లం ఉంది. ఆ వాటర్ ప్రాబ్లంకి కూడా నేను మొత్తం వాటర్ ప్రాబ్లం కూడా లేకుండా నేను చేస్తానని వార్డు ప్రజలకు తెలియజేస్తున్నాను.
మీ వాడలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు మీరు ఏం అడగదలుచుకున్నారు మరి?
నమస్కారం అండి, నా పేరు అమోల్ సోన్ కాంబ్లే. నేను బీజేపీ తరఫున మన వార్డులో పోటీ చేస్తున్నాను. ఎందుకనగా మనకి ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి ఎంఐఎం ఎంఐఎం పరిపాలిస్తుంది. ఆ ఎంఐఎం ఇక్కడ ఉన్న చైర్మన్ జాబీర్ పోవాలంటే ఖచ్చితంగా మన నాలుగో వార్డు అనేది చాలా కీలకం అండి. ఎందుకంటే మన నాలుగో వార్డు గెలుచుకుంటే మనము ఇక్కడ మన భైంసాలో మన హిందూ చైర్మన్ అయ్యే విధంగా, మన భైంసా మున్సిపాలిటీలో కాషాయం జెండా ఎగర ఎగిరే విధంగా మనము ఎగిరే విధంగా మనం కృషి చేద్దామని మీ అందరి ఓటర్లకు నేను అడుగుతున్నాను. అదేవిధంగా తమ అమూల్యమైన ఓటు నాకు వేసి గెలిపించగలరని నా కోరుతున్నాను.
గుర్తు ఏమో?
గుర్తు మన కమలం గుర్తు అండి, కమలం గుర్తుకు ఓటేసి గెలిపించగలరు.